హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో twenty twenty five, twenty twenty six, twenty twenty seven, twenty twenty eight ఈ నాలుగేళ్లలో అసలు ఎంతమంది ఉపాధ్యాయులు రిటైర్ అవ్వబోతున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే, సార్ అసలు రీసెంట్గానే ప్రమోషన్లు ఇచ్చారు కదా, అసలు ఆ ప్రమోషన్స్కి సంబంధించినటువంటి ఖాళీలు ఉంటాయా ఉండవా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరికొంతమంది ఈ ఎల్పి విషయంలో ఒక క్లారిటీ లేకుండా పోతుంది. సార్ మాకు లాంగ్వేజ్ పండిట్ ఖాళీలు ఉంటాయా ఉండవా అంటే నేను ఒకటే చెప్తా ఫ్రెండ్స్, లాంగ్వేజ్ పండిట్కి సంబంధించిన ఖాళీలు తక్కువగా ఉంటాయి, అక్కడక్కడ ఒక్కొక్కటి రెండు ఉంటాయి అంతే. కానీ మిగతా ఖాళీలన్నీ స్కూల్ అసిస్టెంట్లే ఉంటాయి. ఎందుకు స్కూల్ అసిస్టెంట్లే ఉంటాయి అంటే గతంలో ప్రభుత్వము ఈ ఉపాధ్యాయుల రిటైర్మెంట్ వయసు అనేది పెంచడం జరిగింది. సో దీనివల్ల ఏమైందంటే ఒక మూడేళ్ళు ఎక్స్టెన్షన్ అయిపోయింది. తర్వాత గత సంవత్సరం నుంచి ఈ రీసెంట్గా అంటే మొన్నటి సంవత్సరం నుంచి రీ రిటైర్మెంట్లు అనేది విపరీతంగా పెరిగాయి. సో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి రిటైర్మెంట్లే కాకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగులో సుమారు ఎనిమిది వేల వరకు రిటైర్మెంట్లు అయితే ఉన్నాయి. దాంతోపాటు నిన్ననే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దాని ప్రకారము ఓవరాల్గా మన తెలంగాణ విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయుల సంబంధించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొమ్మిది వేల రెండు వందల పదమూడు మంది ఉపాధ్యాయులు రిటైర్మెంట్ కాబోతున్నారు. తొమ్మిది వేల రెండు వందల పదమూడు మంది ఉపాధ్యాయులు ఒక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే రిటైర్ అవబోతున్నారు. ఇక తర్వాత ట్వంటీ ట్వంటీ సిక్స్లో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క మంది తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క మంది అంటే ఈ రెండు సంవత్సరంలో ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల మందికి పైగా ఉపాధ్యాయులు రిటైర్ అవబోతున్నారు. ఇది ఒక విషయం. ఇక మూడోది ఏంటంటే రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేడు మంది, అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర తొమ్మిది వేల దగ్గర దాకా రిటైర్ అవబోతున్నారు. ఇక తర్వాత ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది, అంటే ఎనిమిది వేలన్నర. సో ఈ విధంగా ఓవరాల్గా మనకు ముప్పై ఐదు వేల పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులు నాలుగేళ్లలో ఖాళీగా అవ్వబోతున్నాయి. ఇది ఫ్యాక్ట్. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది ఉంది కాబట్టి ఇప్పుడు ఈ జనవరి కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక్క అకాడమిక్ ఇయర్లోనే తొమ్మిది వేల రెండు వందల పదమూడు మంది ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నారు. మరి ఆల్రెడీ రెండు వేల అప్పుడెప్పుడో పాత ఖాళీల ప్రకారమే డిఎస్సి భర్తీ చేశారు. అది రెండు వేల ఇరవై నాలుగు దసరాకు భర్తీ చేశారు.
అంటే అది ఎప్పుడో వేకెన్సీ తీసుకున్నారు, ఆ ఖాళీలు ప్రమోషన్లు అవన్నీ పోను. సో మళ్ళీ ఇప్పుడు ఈ twenty twenty four December thirty first లోపు కూడా చాలామంది ఉపాధ్యాయులు సుమారు ఆరు వేల నుంచి ఎనిమిది వేల మంది ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అయిపోయారు. సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే నా అంచనా ప్రకారం, మరి ప్రభుత్వం ఎన్ని లెక్కలు చూపిస్తుంది ఏంది కథ అనేది తెలియదు, కానీ నా అంచనా ప్రకారం ప్రస్తుతానికి తెలంగాణలో భారీగానే ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ ఖాళీగా ఉన్న పోస్టుల్ని భర్తీ చేస్తారా లేదంటే ఇంకా ఏదో ఒక కారణం చెప్పి, అంటే తక్కువ స్ట్రెంత్ ఉందని చెప్పి ఈ టీచర్లు తీసుకుపోయి ఇంకో స్కూల్లో విలీనం చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లా ఏమైనా చేస్తే తప్ప ఇబ్బంది అవుతుంది తప్ప, ఒకవేళ ఉన్న ఖాళీలు భర్తీ చేయడానికి డెఫినెట్గా ప్రభుత్వం ముందుకు రావాలి. సో అయితేనే ఈ నిరుద్యోగులందరికీ న్యాయం జరుగుతుంది. సో ఇన్ని రోజులు అంటే ఇంకొక వెర్షన్ కూడా ఉంది, అంటే నిన్న ఎన్టీవీలో ఒక న్యూస్ వచ్చిందనమాట. సో అందుకే ఈ లెక్కలన్నీ తీసి పెట్టుకున్నా, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో అంటే మీరు రియల్గా అసలు సీరియస్గా ప్రిపేర్ అవ్వాలా వద్దా, అసలు నోటిఫికేషన్ వస్తాయా రావా అనేటువంటి అనేక అంశాల మీద ఒక సందిగ్ధత అయితే ఉంది మన అభ్యర్థులందరికీ. డెఫినెట్గా నోటిఫికేషన్లు వస్తాయి. సో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఏంటంటే మెయిన్ హైలైట్గా ఒక రెండు మూడు వార్తలు ఉన్నాయి. అందులో ఒకటి గ్రూప్ త్రీకి గురించి ఒకటి వచ్చింది అప్డేటు. ఇంకోటి ఏంటంటే మే తర్వాత అన్ని రకాల నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తాము అని చెప్పేసి టీజీపీఎస్సీ చైర్మన్ ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో అందరు డిఎస్సి మరి ఫిబ్రవరిలో ఉంది కదా, డిఎస్సి క్యాలెండర్ ప్రకారం మనకు ప్రభుత్వం ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో రావాలి కదంటే ఫిబ్రవరిలో వస్తుందంటే ఫిబ్రవరిలో రాకపోవచ్చు మేబీ, ఈ కులగణన అది ఇది అవన్నీ ఉన్నాయి కదా. సో ఫిబ్రవరిలో రాకపోవచ్చు, ఈ ఖచ్చితంగా కొంచెం లేట్ అయితే అయ్యే అవకాశం ఉంది. సరే లేట్ అయినా పర్లేదు, మరి పాతక ఈ రెండు వేల ఇరవై నాలుగు ఖాళీలు ఇరవై ఐదు ఖాళీలు రెండు కలుపుకుంటే కూడా ఆల్మోస్ట్ పది వే పదిహేను వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉంటాయి. మరి ఈ పదిహేను వేల పోస్టులు ఖాళీ భర్తీ చేస్తారా? మరి ఏదో ఇప్పుడు మన రీసెంట్గా మన నాయకులు చెప్పినట్టు ఆరు వేల ఖాళీలు భర్తీ చేస్తాము, ఏడు వేల ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పి చెప్తారా? ఈ ఒక్క విషయంలో మన అభ్యర్థులందరూ కొంచెం అలర్ట్గా ఉండాలి. సో ఏది ఏమైనా భారీ స్థాయిలో పోస్టులు ఉన్నప్పుడు భారీ స్థాయిలో పోస్టులను నింపడానికి ప్రయత్నం చేయాలా. మనం అట్లా ప్రయత్నం చేస్తేనే అందరికీ న్యాయం జరుగుతుంది. లేదంటే ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నా స్కూళ్ళన్నీ ఒక దగ్గర మెర్జ్ చేసుకుంటా మెర్జ్ చేసుకుంటా, అసలు కారణం ఏంది, పిల్లలు లేరన్న నెపంతో స్కూళ్ళన్నీ మెర్జ్ చేస్తున్నారు. మరి పిల్లలు ఎందుకు లేరు? దీనికి రీజన్ ఏంటి? ప్రభుత్వాలు సకల సౌకర్యాలు కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వమే ఆ రకంగా ఫెసిలిటీస్ కల్పిస్తే ఎందుకు రారు? సో దీంట్లో చాలా రకాల వెర్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఏది ఏమైనా మొత్తం మీద ఉన్న స్కూళ్ళను బలోపేతం చేసి విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తే తప్ప ఈ సమస్య కొలిక్కి రాదు. ఫ్యూచర్లో ఎన్ని వేల ఖాళీలు ఏర్పడ్డా ఉన్న స్కూల్ మెర్జ్ చేసుకుంటా పోతారు, మెర్జ్ చేసుకుంటే మన పద్దెనిమిది వందల స్కూళ్ళు మెర్జ్ చేసుకుంటూ పోయారు. సో ఇట్లా పద్దెనిమిది వందల స్కూళ్ళలో యావరేజ్గా ఇద్దరు టీచర్లను తీసుకున్నా సో మూడు వేల ఆరు వందలు నాలుగు వేల పోస్టులు ఐదు వేల పోస్టులు పోయినట్టే. సో ఇట్లా ప్రతి సంవత్సరం పోస్టులు తగ్గుతూనే పోతున్నాయి.
ఏది ఏమైనా ఆరు వేల పోస్టులు వేస్తామంటున్నారు, అవి ఏమాత్రం సరిపోవు. సో అలాగని అభ్యర్థులు ఎంతమంది ఉంటే అంతమంది పోస్టులు భర్తీ చేయరు. ఉన్న ఖాళీలు ఏంటి, ఆ ఖాళీలు భర్తీ చేస్తారు. కానీ ఖాళీలు భర్తీ చేస్తారా లేదంటే ఇంకా తగ్గించి ఇంకా తగ్గించి స్కూళ్ళన్నీ మెర్జ్ చేసుకుంటూ పోతే మరి రేపు పొద్దున పరిస్థితి ఏంది అంటే, ఇక గ్రామాల్లో చిన్న చిన్న గ్రామాల్లో అసలు ప్రైవేట్ స్కూళ్ళకే పోతున్నారు తప్ప మన గవర్నమెంట్ స్కూళ్ళకు పిల్లలు వచ్చే పరిస్థితి ఉండదు. ప్రైవేట్ స్కూల్లో ఏ రకమైన ఫెసిలిటీస్ ఉంటాయో అంతకంటే బ్రహ్మాండమైన ఫెసిలిటీ ప్రభుత్వాలు కల్పించాలి. ప్రభుత్వాలు కల్పించిన తర్వాత కూడా స్ట్రెంత్ రాకపోతే ప్రభుత్వ అక్కడ టీచర్లను కానీ ఇంకా వేరే వేరే కారణాలు చెప్పచ్చు. ఇక్కడ నాకు సౌకర్యాలు లేవు. ఈ రోజుల్లో పేరెంట్స్ ఒకటే ఆలోచిస్తున్నారు, చదువు చెప్పేవాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు వెల్ క్వాలిఫైడ్ టీచర్సా, యావరేజ్ డిగ్రీ టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు, పాస్ అయిన వాళ్ళు ఎవరో ఒకరు ప్రైవేట్లో చేస్తున్నారు అని చూడరు. ఫెసిలిటీ ఉన్నాయా లేవా, మా పాప స్కూల్కి వెళ్తుంది, టాయిలెట్స్ ఉన్నాయా వాళ్ళే ఉన్నాయా లేవా, ఇది ఒకటి చూస్తారు తప్ప అయ్యో గవర్నమెంట్లో ఫ్రీ ఫుడ్ పెడుతున్నారు, బట్టలు ఇస్తున్నారు, నోట్ బుక్స్ ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, బ్రహ్మాండమైనటువంటి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు అని ఎవరైనా ఆలోచిస్తున్నారా? అది చాలా చాలా రేర్గా జరుగుతుంది. సో ఎక్కడో ఒక చోట మాత్రమే ఎటువంటి పరిస్థితి, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో, బార్డర్ ఏరియాల్లో, కొన్ని వెనుకబడిన ప్రాంతాల్లో స్ట్రెంత్ ఫుల్ ఉంది తప్ప మెయిన్ మెయిన్ ఏరియాల్లో అంటే మంచి బాగా డెవలప్డ్ ఏరియాల్లో స్కూళ్ళలో స్ట్రెంత్ లేదు. చాలా హై స్కూల్లో చూసుకోండి, ఆ హై స్కూల్లో టీచర్స్ ఉంటారు, కానీ అక్కడ స్ట్రెంత్ అరవై డెబ్బై ఎనభై ఇట్లాంటి పరిస్థితి. కొన్ని ఏరియాలో పది పదిహేను మంది కూడా హై స్కూల్లో టీచర్ల కంటే పిల్లలే తక్కువ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీని అంతటికి సొల్యూషన్ ఒకటే, మన నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు ఆలోచించాలి. ప్రభుత్వం కనుక సకల సౌకర్యాలు కనిపిస్తే డెఫినెట్గా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. సో ఏది ఏమైనా ఎక్కువ సంఖ్యలో పోస్టు భర్తీ చేయాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. సో నెక్స్ట్ ప్రభుత్వం ఎలాంటి స్టెప్ తీసుకుందో తీసుకుంటుందో మరి వేచి చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ మరిన్ని మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching, bye.